శ్రావణ మాసంలో ఆడవారు ఈ రంగు గాజులు ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి శ్రావణ మాసంలో ఆడవారు ఏ రంగు గాజులు ధరించాలి, గాజుల విషయంలో ఎలాంటి పొరపాట్లు చేయకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. హిందువులకు నిత్య పూజలు చేయటం ఎప్పటి నుండో ఆచారంగా వస్తోంది. ముఖ్యంగా మంగళ, గురు, శుక్రవారాలలో ప్రత్యేకించి ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు. ఇక పండుగలు వస్తే మరీ ప్రత్యేకం. పచ్చటి తోరణాలు, రంగులతో నిండిన ముగ్గులు, కొత్త వస్త్రాలు, పిండి వంటలు, ఇలా అంతా సందడిగా ఉంటుంది. కానీ ఈ పండుగలు ఒకరోజు లేదా 2 రోజులు మాత్రమే చేసుకుంటారు. అదే తెలుగు మాసాలలో వచ్చే 5వ మాసమైనటువంటి శ్రావణ మాసం వస్తే మాత్రం ప్రతిరోజు పండుగే. మహిళలకు శ్రావణ మాసం ఎంతో ప్రత్యేకం. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలకు శ్రావణ మాసం అత్యంత ప్రీతికరమైన మరియు ముఖ్యమైన మాసం. పెళ్ళిళ్ళ ముహూర్తాలకు శ్రావణ మాసం అత్యంత అనువైన మాసంగా మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అందుకే ఎంతోమంది ఆలస్యమైనప్పటికీ శ్రావణ మాసంలోనే పెళ్లి ముహూర్తాలు పెట్టుకుంటూ ఉంటారు. ఈ మాసంలో వివాహం చేసుకున్న జంటకు ఆ శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి అనుగ్రహం కలకాలం ఉంటుందని ఒక విశ్వాసం. అంతేకాకుండా ఈ మాసంలో ఎవరైతే మంగళ గౌరీ వ్రతం మరియు లక్ష్మీ వ్రతాలు చేస్తారో వారి సౌభాగ్యం మరింత బలంగా మారి చిరకాలం పసుపు కుంకుమలతో చల్లగా ఉంటారని వేదశాస్త్రములు చెప్తున్న మాట. అందుకే ఈ శ్రావణ మాసంలో వివాహమైన మహిళలు తమ సౌభాగ్యం కోసం మంగళ గౌరీ వ్రతం మరియు వరలక్ష్మీ వ్రతాలు ఎంతో నిష్టగా భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటారు. ఈ వ్రతాలు చేసే సమయంలో ఉపవాస దీక్షలు ఉండి ముత్తైదులకు వాయనాలు ఇచ్చి ఆ అమ్మవారి ఆశీస్సులు పొందుతూ ఉంటారు. శ్రావణ మాసం మొదలైన రెండవ శుక్రవారం వరలక్ష్మీ వ్రతం చేసుకోవటం ఆనవాయితీగా వస్తోంది. అంతేకాకుండా శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం మరియు మంగళవారం రోజున ప్రత్యేకంగా అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటారు. తద్వారా ఇల్లు సుఖ సంతోషాలతో నిండి అష్టైశ్వర్యాలతో తులతూగుతుందని నమ్మకం. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు విశిష్టమైనదే. శ్రావణ మాసం మొదలైన 5వ రోజు వచ్చే పండుగ నాగపంచమి.
ఈ పండుగను మహిళలు ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ పర్వదినాన నాగరాజును భక్తితో కొలుస్తారు. అంతేకాకుండా ఈ శ్రావణ మాసంలో మరిన్ని ప్రత్యేకమైన పండుగలు కూడా ఉన్నాయి. శ్రీకృష్ణ జన్మాష్టమి, మహిళలకు ఎంతో ప్రీతికరమైన రాఖీ పండుగలు ఈ శ్రావణ మాసంలోనే వస్తాయి. అలా ఈ మాసమంతా పచ్చటి తోరణాలతో, పసుపు కుంకుమలతో, పిండి వంటలతో ప్రతి ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. అయితే ఈ శ్రావణ మాసంలో ఆడవారు ఉదయం సాయంత్రం ఇంటిలో దీపారాధన చేస్తారు. అలా దీపారాధన చేసేటప్పుడు ఈ తప్పులు చేస్తే మీకు ఫలితం దక్కదు. లక్ష్మీదేవి ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. ఆడవారు ఈ శ్రావణ మాసంలోనే ఎక్కువగా పూజలు, వ్రతాలు చేస్తారు. ఇంట్లో ఆనందము, శాంతి లభించాలంటే దీపాలు వెలిగించాలని పండితులు చెప్తూ ఉన్నారు. దీపాలు వెలిగించటం వల్ల ఎన్ని లాభాలు అయితే కలుగుతాయో, దీపాలు వెలిగించినప్పుడు ఏవైనా తప్పులు చేస్తే వాటి వల్ల మనం చాలా నష్టాలను కూడా ఎదుర్కొంటాం. దీపం వెలిగించే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొన్ని తప్పులు చేయకూడదని చెప్తూ ఉన్నారు మన పండితులు. దీపం వెలిగించే ముందు ఆ కుందులు లేదా ప్రమిదలు శుభ్రంగా ఉన్నాయో లేదో చూడాలి. శుభ్రంగా లేని కుందులలో దీపారాధన చేయటం మహాపాపం. ఇంట్లోనే కాదు, గుడిలో కూడా మీరు దీపారాధన చేసినప్పుడు ఆ ప్రమిద సరిగ్గా ఉందో లేదో చూడాలి. విరిగిపోయిన ప్రమిదలో లేదా పాడైపోయిన ప్రమిదలో దీపం పెట్టడం వల్ల మీరు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతారు. శుభ్రంగా లేని ప్రమిదలో దీపారాధన చేస్తే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరిగిపోతుంది, మీకు దరిద్రం పడుతుంది. ఇంకా చాలామంది దీపారాధన చేసేటప్పుడు మాట్లాడుతూ దీపారాధన చేస్తారు. దేవుని ముందు దీపం వెలిగించినప్పుడు మీ మనసులో దైవనామ స్మరణ చేస్తూ ఉండాలి. కానీ ఒకరితో మాట్లాడుకుంటూ దీపాలను వెలిగించకూడదు. ప్రమిదలో లేదా కుందిలో ముందుగా వత్తి వేసి నూనె పోసి దీపం వెలిగించకూడదు. కుందిలో ముందు నూనె పోసి వత్తి వేయాలి. ఆ తర్వాత అగరబత్తీతో దీపం వెలిగించాలి లేదా ఏకహారతి సాయంతో దీపం వెలిగించాలి. ప్రమిదల కింద, కుందుల కింద ఆకు కానీ ప్లేట్ కానీ ముగ్గు కానీ వేయాలి. ముగ్గు వేసిన దానిపై ఆకు వేసి దీపం వెలిగించుకోవాలి. లేదా ముగ్గుపై ప్లేట్ పెట్టి దానిలో దీపం పెట్టి దీపం వెలిగించుకోవాలి. మీరు వస్త్రం వేసిన, పేపర్ వేసిన వాటిపై ఆకు కానీ ప్లేట్ కానీ పెట్టి ప్రమిదలను వాటిపై పెట్టి దీపం వెలిగించుకోవాలి. దీపాన్ని వెలిగించడానికి ఆవు నెయ్యి లేదా ఆవాల నూనె, నువ్వుల నూనెను వాడాలి.
ఇంకా వత్తుల విషయంలో కూడా కొన్ని నియమాలు పాటించాలి. దేవుడు ముందు దీపం వెలిగించేటప్పుడు ఏకవత్తితో కాకుండా రెండు వత్తులను కలిగి ఒక వత్తిగా చేసి ప్రమిదలో వేసి దీపం వెలిగించాలి. దీపం కనీసం అరగంట సేపు అయినా సరే వెలిగేలాగా చూసుకోవాలి. మధ్యలో దీపం కొండెక్కితే శివనామ స్మరణ చేసుకుంటూ మళ్ళీ దీపం వెలిగించుకోవచ్చు. అయితే దీపం కొండెక్కిన తర్వాత వత్తి మిగిలింది కదా అని మరుసటి రోజు అదే వత్తితో దీపం వెలిగించకండి. ఒత్తిని మార్చండి. సాయంత్రం పూట అదే వత్తితో దీపం వెలిగించవచ్చు కానీ మరుసటి రోజున మాత్రం అదే వత్తితో దీపం వెలిగించకుండా కొత్త వత్తులతో దీపం వెలిగించుకోవాలి. ఒక వత్తితో మరొక వత్తిని కలిపేటప్పుడు చేతికి కొంచెం నూనెను కానీ నెయ్యిని కానీ రాసి వత్తిని తయారు చేసుకోవాలి. దీపం వెలిగించాక ప్రమిదకు పసుపు కుంకుమలను రాసి అక్షింతలను సమర్పించి నమస్కారం చేసుకోవాలి. దీపాలను వెలిగించాక దేవుణ్ణి మనస్ఫూర్తిగా తలుచుకోవాలి. కంగారు కంగారుగా దీపం వెలిగించకూడదు. ఒక దీపంతో మరో దీపాన్ని కూడా వెలిగించకూడదు. ఇది మహాపాపం. ప్రతిరోజు సాయంత్రం దీపం వెలిగించటం వల్ల మీ ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. డబ్బుకు కొరత ఉండదు. ప్రతిరోజు సాయంత్రం దీపం పెట్టినా పెట్టకపోయినా ఈ శ్రావణ మాసంలో సాయంత్రం పూట విధి విధానాలతో దీపాలను వెలిగిస్తే మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ శ్రావణ మాసంలో ఉదయం 4 గంటల నుండి 6 గంటల లోపు మీరు దీపారాధన చేస్తే మీకు విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ శ్రావణ మాసంలో సాయంత్రం 6 గంటల నుండి 6 గంటల 30 నిమిషాల సమయంలో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మంచి జీవితాన్ని పొందుతారు. పెళ్ళైన స్త్రీలు, పెళ్లి కాని స్త్రీలు ఎవరైనా సరే ఈ సమయంలో లక్ష్మీదేవిని పూజించి దీపం వెలిగిస్తే మీ కోరికలు నెరవేరుతాయి. మీ కుటుంబం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతుంది. ఇక శ్రావణ మాసాలలో సాయంత్రం 5:45 నుండి 6:15 మధ్య వెలిగించే దీపాలను జ్యోతిలక్ష్మి అని పిలుస్తూ ఉంటారు. శ్రావణ శుక్రవారాలలో ఈ సమయంలో దీపం వెలిగిస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ శ్రావణ మాసంలో ఇప్పుడు మనం చెప్పుకున్న సమయాలలో శ్రద్ధగా భక్తితో ఇప్పుడు మనం చెప్పుకున్న విధి విధానాలను పాటిస్తూ దీపం వెలిగిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇలా దీపం వెలిగించే సమయంలో తగు జాగ్రత్తలు పాటిస్తే 100% దీపం వెలిగించిన పుణ్యం మీకు కలుగుతుంది. మీతో పాటు మీ కుటుంబ సభ్యులకు కూడా ఈ పుణ్యం ప్రాప్తిస్తుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా శ్రావణ మాసంలో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దీపారాధన చేసి శుభ ఫలితాలను పొందండి. ఇలాంటి శ్రావణ మాసంలో లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఆడవారు చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. చేతికి మట్టి గాజులు వేసుకోవాలి. ఈ రోజుల్లో దాదాపు అందరూ కూడా స్టిక్కర్ బొట్లు పెట్టుకుంటూ ఉన్నారు. కానీ శ్రావణ మాసంలో స్టిక్కర్ బొట్లు పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం కలగదు. కుంకుమ బొట్టు పెట్టుకుంటేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
అదేవిధంగా ఆడవారు బంగారం ఎక్కువగా ఉన్నవారు శ్రావణ మాసంలో పూజలు చేసినప్పుడు గుడికి లేదా పేరంటాలకు వెళ్ళినప్పుడు విపరీతంగా బంగారు ఆభరణాలు వేసుకుని బంగారు గాజులు ధరిస్తూ ఉంటారు. బంగారు గాజులు ధరించటం మంచిదే, కానీ బంగారు గాజులు ధరించినప్పటికీ మట్టి గాజులు తప్పక వేసుకోవాలి. మట్టి గాజులు వేసుకోకపోతే లక్ష్మీ కటాక్షం లభించదు. మీ దగ్గర బంగారు గాజులు ఉన్నా సరే మట్టి గాజులు శ్రావణ మాసంలో తప్పక వేసుకోవాలి. ఈ మట్టి గాజుల్లో కూడా కొన్ని కలర్స్ గాజులు వేసుకుంటేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శ్రావణ మాసంలో ఆడవారు రెడ్ కలర్ గాజులు వేసుకున్నా, గ్రీన్ కలర్ గాజులు వేసుకున్నా, ఎల్లో కలర్ గాజులు వేసుకున్నా, గోల్డ్ కలర్ గాజులు వేసుకున్నా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శ్రావణ మాసంలో రెడ్ కలర్ గాజులు వేసుకుంటే సుమంగళి తత్వం సిద్ధిస్తుంది. పనులన్నీ కూడా మంచి కాన్ఫిడెన్స్తో పూర్తి చేస్తారు. గ్రీన్ కలర్ గాజులు వేసుకుంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో విశేషంగా రాణిస్తారు. పసుపు కలర్ గాజులు వేసుకుంటే పేరు వస్తుంది. అలా బంగారం రంగులో ఉన్న మట్టి గాజులు శ్రావణ మాసంలో ధరించినట్లయితే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి శ్రావణ మాసంలో ఆడవాళ్ళు రెడ్ కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ ఉన్నటువంటి మట్టి గాజులు వేసుకోవాలి. ఆడవాళ్ళు శ్రావణ మాసంలో చీరలకు మ్యాచింగ్గా ఉంటాయని బ్లాక్ కలర్, బ్లూ కలర్ గాజులు కూడా వేసుకుంటూ ఉంటారు. కానీ పొరపాటున కూడా ఈ రంగు గాజులు వేసుకోకూడదు. బ్లాక్, బ్లూ, గ్రే కలర్ గాజులు వేసుకుంటే సమస్యలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి శ్రావణ మాసంలోనే కాదు, ఎప్పుడూ కూడా ఈ రంగు గాజులు ధరించకూడదు. కనీసం ఈ శ్రావణ మాసంలో అయినా సరే వేసుకోకుండా ఉండడానికి ప్రయత్నించండి. శ్రావణ శుక్రవారాలలో మట్టి గాజులు ధరిస్తే అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఈ మాసంలో ఎప్పుడూ కూడా మట్టి గాజులు ధరించినా కనీసం అరడజను ఉండేలాగా చూసుకోవాలి. అంటే రెండు చేతులు కలిపితే అరడజను గాజులైనా ఉండాలి. అరడజను కన్నా ఎక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ తక్కువ ఉండకూడదు. ఇలా శ్రావణ మాసంలో స్టిక్కర్ కాకుండా కుంకుమ బొట్టు పెట్టుకుని మట్టి గాజులు ధరిస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అమ్మవారి అనుగ్రహంతో దీర్ఘ సుమంగళి యోగం కలిగి భర్త ఆయుష్ పెరుగుతుంది. గాజులు ధరిస్తే సైంటిఫిక్గా కూడా ఉపయోగం ఉంటుంది. ఆడవాళ్ళు గాజులు ధరించటం వలన వేగస్ నర్వ్ అని ఒక నర్వ్ ఉంటుంది. ఆ నర్వు గాజులు ధరించే చోటు దాకా వస్తుంది. అక్కడి నుండి హార్ట్కు కనెక్ట్ అయి ఉంటుంది. కాబట్టి ఆడవాళ్ళు గాజులు వేసుకుంటే హార్ట్ ప్రాబ్లమ్స్ రావు.
బ్లడ్ సర్క్యులేషన్ ప్రాబ్లమ్స్ రావు. అలాగే గాజులు వేసుకుంటే అవి గర్భాశయం మీద కూడా ఒక ప్రెజర్ను కలిగిస్తాయి. గాజులు వేసుకునే చోట ఉండే నర్వు గర్భాశయం మీద మంచి ప్రెజర్ను కలిగించి చక్కగా నార్మల్ డెలివరీ అయ్యేటట్టు చేస్తాయి. కాబట్టి శ్రావణ మాసంలో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ప్రత్యేకమైన రంగులలో ఉండే మట్టి గాజులు వేసుకోండి. నలుపు, నీలం, గ్రే కలర్ రంగు గాజులు వేసుకోవద్దు. అయితే కొంతమందిలో కొన్ని భయాలు ఉంటాయి. అంటే గాజులు వేసుకోకపోతే ఏదో జరిగిపోతుందేమో అని భయపడుతూ ఉంటారు. కానీ అలాంటి భయాలేమీ పెట్టుకోవద్దు. కుదిరిన వారు శ్రావణ మాసంలో ప్రతిరోజు మట్టి గాజులు ధరించండి. కుదరని వారు పండుగలు పబ్బాలకు ధరించినా సరిపోతుంది. అంటే కొంతమంది ఆడవారు ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఉదాహరణకు హెయిర్ హోస్టర్స్ వృత్తిలో ఉన్నవారు గాజులు వేసుకుంటే బాగోదు. మరి కొంతమంది ఆడవారికి గాజులు వేసుకుంటే ఎలర్జీలు వస్తాయి. ఇలా ప్రతిరోజు గాజులు వేసుకోలేని వారు శ్రావణ మాసంలో పూజలు చేసినప్పుడు, గుడికి వెళ్ళినప్పుడు, వ్రతాలు చేసినప్పుడు గాజులు వేసుకుంటే సరిపోతుంది. తమ వృత్తిపరంగా కూడా అనుసరించి వేసుకుంటే సరిపోతుంది. కుదిరిన వారు మాత్రం శ్రావణ మాసంలో ప్రతిరోజు చేతికి మట్టి గాజులు ధరించండి. ఏ విధంగా గాజులు ధరించినా లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. కనుక శ్రావణ మాసంలో ఆడవారు గాజుల విషయంలో ఈ నియమాలను పాటించండి. శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. శ్రావణంలో చేపట్టే ఎలాంటి కార్యానికైనా ఎంతో పవిత్రత ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో కొన్ని నియమాలు తప్పక పాటించాలని పండితులు చెప్తూ ఉన్నారు. శ్రావణ మాసంలో ప్రతిరోజు స్నానం చేసిన తరువాత గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. అంతేకాదు, శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో 2 పాల చుక్కలు వేసుకుని స్నానం చేయండి. శ్రావణ మాసంలో ఇలా ప్రత్యేకంగా స్నానం చేస్తే తొందరగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే శ్రావణ మాసంలో ఆడవాళ్ళు సూర్యోదయ సమయంలో, సూర్యాస్తమయ సమయంలో నిద్రించకూడదు. అలా నిద్రిస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. శ్రావణ మాసంలో పొరపాటున కూడా లక్ష్మీదేవికి ఇష్టం లేని పూలతో పూజ చేయకూడదు. శ్రావణ మాసంలో అమ్మవారిని ప్రత్యేకంగా మల్లెపూలతో పూజిస్తే మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. అదేవిధంగా శ్రావణ మాసంలో నిద్రపోయేటప్పుడు తడి కాళ్లతో నిద్రించకూడదు. భోజనం చేసేటప్పుడు తడి వస్త్రాలతో భోజనం చేయకూడదు. మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. ఈ నియమాలు పాటిస్తేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఈ మాసంలో ఇంట్లో పళ్ళు కుళ్ళిపోకుండా చూసుకోండి. ఎవరి ఇంట్లో అయినా సరే పళ్ళు కుళ్ళిపోతే లక్ష్మీ అనుగ్రహం తగ్గిపోతుంది.
అదేవిధంగా పెరుగుకు అంటు లేకుండా చూసుకోండి. చాలామంది అన్నం తినేటప్పుడు పెరుగు గిన్నెకు అంటు తగిలేలాగా చేస్తారు. ఈ శ్రావణ మాసంలో పెరుగు గిన్నెకు అంటు తగలకూడదు. అలా తగలని ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండిపోతుంది. అలాగే చాలామంది ఇళ్లల్లో రాత్రిపూట షింకులో గిన్నెలు వదిలేసి ఉదయం పూట వాటిని కడుగుతూ ఉంటారు. కానీ శ్రావణ మాసంలో మాత్రం మీ ఇంట్లో ఉన్న అంటే ఇంట్లో అన్నం తిన్న గిన్నెలను రాత్రిపూట షింకులో ఉంచకూడదు. అలా ఉంచితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. శ్రావణ మాసం వ్రతాలు ఎక్కువగా చేసుకునే మాసం. ఈ మాసంలో చాలామంది స్త్రీలు వ్రతాలు చేస్తారు. చాలామంది స్త్రీలను తాంబూలం తీసుకోవడానికి కూడా పిలుస్తూ ఉంటారు. అలా పిలిచినప్పుడు మైలులో ఉన్న స్త్రీలు మాత్రం తాంబూలం తీసుకోవడానికి వెళ్ళవద్దు. అది తాంబూలం తీసుకునే వారికి మంచిది కాదు, తాంబూలం ఇచ్చేవారికి కూడా మంచిది కాదు. మైలులో ఉన్నవారు ఆ సమయంలో పూజల్లో పాల్గొనవద్దు, లేదంటే అరిష్టాలు జరుగుతాయి. సీతాఫలం, దానిమ్మ పండు ఈ రెండూ కూడా లక్ష్మీదేవి నివాస స్థానాలు అని పురాణాలలో చెప్పారు. అందుకే శ్రావణ మాసంలో దానిమ్మ గింజలు లక్ష్మీదేవికి సమర్పించి ప్రసాదంగా స్వీకరించండి. లేదా సీతాఫలం అమ్మవారికి సమర్పించినా కూడా లక్ష్మీ కటాక్షం సులభంగా సిద్ధిస్తుంది. ఇక లక్ష్మీ ప్రీతికరమైన ఈ మాసంలో సాయంకాలం దీపాలు పెట్టిన తర్వాత పాలు, పెరుగు, వెన్న ఇలాంటివి ఎవ్వరికీ చేతితో ఇవ్వకూడదు. అలా ఇస్తే లక్ష్మి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా మగవారు ఎంతో పవిత్రమైన శ్రావణ మాసంలో మద్యం విడిచిపెట్టాలి. కుదిరిన వారు ఈ మాసమంతా మాంసం తినకుండా ఉంటే చాలా మంచిది. లక్ష్మీదేవి సంతోషించి కరుణిస్తుంది. స్త్రీలు ఈ నెల రోజుల పాటు ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ నెలలో వర్షాలు ఎక్కువగా పడుతూ ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి. కనుక ఇంటిని అపరిశుభ్రంగా ఉంచుకోకూడదు. కనీసం వారానికి ఒక్కసారి అయినా సరే ఇంట్లో ధూపం వెయ్యాలి. ఈ మాసంలో చెడు మాటలు మాట్లాడకుండా, చెడు పనులు చేయకుండా ఉంటే లక్ష్మీదేవి దీవిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని శ్రావణ మాసంలో ఈ నియమాలను పాటించండి. అయితే ఈ శ్రావణ మాసం ప్రారంభమయ్యేలోపు ఈ 8 వస్తువుల్లో ఏ ఒక్క వస్తువును ఇంటికి తెచ్చుకున్నా 7 తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. కుబేరులుగా మారిపోతారు. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీరు చేసే పూజలకు 1000 రెట్ల ఫలితాలను ఇస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఈ వస్తువులను తెచ్చి పూజగదిలో పెట్టుకోవటం వలన శ్రావణ మాసంలో మీరు చేసే పూజలకు అధిక ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. వద్దన్నా ధనం వచ్చి పడుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఇంటికి తెచ్చుకోవలసిన ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ కొట్టడం మర్చిపోవద్దు. శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఈ 8 వస్తువుల్లో ఏదో ఒక వస్తువును ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వచ్చి కుబేరులుగా మారిపోతారని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. శ్రావణమాసంలోపు ఇంటికి తెచ్చుకోవలసిన వస్తువులలో మొట్టమొదటి వస్తువు నెమలి ఈకలు. ఈ నెమలి ఈకలను శ్రావణమాసంలోపు ఇంటికి తెచ్చుకుని పూజగదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న అశాంతి, నరఘోష, నరదృష్టి అన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మకు, వెంకటేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, లక్ష్మీదేవికి నెమలి ఈకలు అంటే చాలా ఇష్టం. శ్రావణమాసం వచ్చేలోపు కనీసం 3 నెమలి ఈకలను అయినా సరే తెచ్చుకుని పూజగదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది. శ్రావణమాసంలో చేసే పూజలకు తొందరగా ఫలితం వస్తుంది. కనుక శ్రావణమాసం స్టార్ట్ అయ్యేలోపు అందరూ ఖచ్చితంగా 3 నెమలి ఈకలను తెచ్చుకుని పూజగదిలో పెట్టుకోండి. ఆ తర్వాత రెండవ వస్తువు ఏమిటంటే గోమాత విగ్రహం. శ్రావణమాసం మొదలయ్యేలోపు ఒక ఆవు దూడ ఉన్న చిన్న విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుని పూజగదిలో పెట్టుకుంటే చాలా మంచిది. గోవు సకల దేవతా స్వరూపం. గోవులలో శ్రీ మహాలక్ష్మీదేవి ప్రతినిత్యము కొలువై ఉంటుంది. గోవు బొమ్మను పూజించటం వలన సకల శుభాలు కలుగుతాయి, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. గోమాతను శ్రావణమాసం వచ్చేలోపు తెచ్చుకుని శ్రావణమాసంలో వచ్చే శుక్రవారం రోజు పాలతో అభిషేకించినట్లయితే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి శ్రావణమాసంలోపు అందరూ కూడా గోవు బొమ్మను తెచ్చుకుని పూజగదిలో పెట్టుకోండి. ఇక శ్రావణమాసం స్టార్ట్ అయ్యేలోపు ఇంటికి తెచ్చుకోవాల్సిన మూడవ వస్తువు ఏమిటంటే దక్షిణావృత శంఖం. శ్రావణమాసంలోపు దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకొని పూజగదిలో పెట్టుకొని శ్రావణమాసంలో ఆ శంఖంలో నీళ్లు పోసి ఆ నీటితో శివుడికి కానీ, విష్ణుమూర్తికి కానీ, సాలగ్రామానికి కానీ అభిషేకం చేస్తే మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, తరగని ఐశ్వర్యం వస్తుంది. శంఖాలు అనేవి సముద్రంలో దొరుకుతాయి. సముద్రం అంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు, శ్రీమన్నారాయణుడికి అత్తగారిల్లు. శంఖాలు సముద్రంలో పుట్టాయి, లక్ష్మీదేవికి సోదరులు అవుతాయి. కనుక శ్రావణమాసం వచ్చేలోపు ఒక దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకుని పూజగదిలో పెట్టుకుంటే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. నాలుగవ వస్తువు ఏమిటంటే లక్ష్మీ గవ్వలు. వెనక్కి తిప్పినప్పుడు పసుపు రంగులో ఉండే గవ్వలను లక్ష్మీ గవ్వలు అంటారు. ఈ లక్ష్మీ గవ్వలను కనీసం ఒక 9 అయినా సరే శ్రావణమాసం వచ్చేలోపు తెచ్చుకుని ఒక ప్లేట్లో వేసి పూజగదిలో పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వలన లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. భార్యాభర్తల మధ్య ఎలాంటి కలహాలు రాకుండా ఉంటాయి. దంపతుల మధ్య ఐక్యం పెరుగుతుంది. అన్యోన్య దాంపత్యం ఉంటుంది. ధనానికి లోటు అనేదే రాదు. అంతేకాక మీరు చేసే పూజలకు అధిక రెట్ల ఫలితం వస్తుంది. కనుక శ్రావణమాసం వచ్చేలోపు లక్ష్మీ గవ్వలను తెచ్చిపెట్టుకోండి. శ్రావణమాసం స్టార్ట్ అయ్యేలోపు తెచ్చుకోవలసిన ఐదవ వస్తువు ఏమిటంటే గోమతి చక్రాలు. ఒక 9 చక్రాలు తెచ్చుకొని పూజగదిలో పెట్టుకుంటే ఈ ప్రపంచంలో ఉన్న అన్ని గోవులను పూజించిన ఫలితం వస్తుంది. గోమతి చక్రాలు మహాశక్తివంతమైనవి, లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైనవి. కనుక శ్రావణ మాసం వచ్చేలోపు 9 గోమతి చక్రాలను తెచ్చుకొని ఒక ప్లేట్లో వేసి పూజగదిలో పెట్టుకోండి. ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఆరవ వస్తువు కమలాక్షులు అంటే తామర గింజలు. శ్రావణ మాసంలోపు కొన్ని తామర గింజలను తెచ్చుకొని పూజగదిలో పెట్టండి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఏడవ వస్తువు ఏమిటి అంటే నలుగు సామాను. నలుగు సామాను అని అడిగితే పూజా స్టోర్స్లో ఇస్తారు. కాటుక, చిన్న అద్దము, దువ్వెన, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ చిన్న ప్యాకెట్లో వేసి అమ్ముతారు. ఈ ప్యాకెట్నే నలుగు సామాను అంటారు. ఇదంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి. కాబట్టి ఈ నలుగు సామానును శ్రావణ మాసంలోపు కొన్ని తెచ్చుకొని పూజ గదిలో ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పెట్టండి. ఇలా పెట్టడం వలన రాత్రిపూట అమ్మవారు వచ్చి ఆ నలుగు సామాన్లు ధరిస్తుంది, పొంగిపోయి ప్రసన్నురాలవుతుంది. కాబట్టి శ్రావణమాసంలోపు పూజగదిలో నలుగు సామాను తెచ్చి పెట్టుకోండి. ఇక ఆఖరుగా భగవద్గీత. ఇప్పటి వరకు పూజగదిలో భగవద్గీత పెట్టకపోతే తప్పకుండా శ్రావణమాసం వచ్చేలోపు పెట్టుకోండి. ఖచ్చితంగా మంచి జరుగుతుంది. శ్రావణమాసం వచ్చేలోపు ఈ 8 వస్తువుల్లో నుండి ఏ ఒక్క వస్తువును తెచ్చుకున్నా తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కుబేరులుగా మారిపోతారు. ఈ వస్తువులు ఆల్రెడీ ఉన్నవారు తెచ్చుకోవాల్సిన పని లేదు. లేనివారు మాత్రం తెచ్చుకోవాలి. అలా తెచ్చుకోవటం వలన శ్రావణ మాసంలో మీరు చేసే పూజలకు అధిక రెట్ల ఫలితం వస్తుంది.